హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో మా ఇంట్లో జరిగిన రాఖీ celebrations గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా ఇంట్లో అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అన్నట్టు. ఈసారి అయినా రాఖీ మంచిగా సెలబ్రేట్ చేసుకుందామని అన్- అనుకున్నాం. బట్ కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ వల్ల మేము ఈసారి కూడా పండగ చేసుకోలేకపోతున్నాం. మా పిల్లలు పుట్టినప్పటి నుంచి అయితే అసలు రాఖీ అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. ఈసారి అయినా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం రాఖీ అనుకున్నాం. బట్ అనుకోని సిచ్యువేషన్స్ వల్ల ఆ, ఏం చేసుకుంటలే పండగలు అనేవి. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మా సార్ వాళ్ళ నానమ్మ తాతయ్య చనిపోయారు. రీసెంట్గా మా పెద్ద మామయ్య ఎక్స్పైర్ అయ్యిండు. అందుకే పండగలు అనేవి లేవన్నట్టు. బ్యాడ్ లక్ ఏందో కానీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మా ఇంటికి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని మిస్ అవుతున్నాము. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ తాతయ్య చనిపోయిండు, తర్వాత అమ్మమ్మ చనిపోయింది, రీసెంట్గా పెద్ద మామయ్య చనిపోయిండు. చాలా మంచిగా అనిపిస్తలే అన్నట్టు, బాధగా ఉంది. వస్తున్న సిచ్యువేషన్స్ మనం ఏం చేయలేం కాబట్టి లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాం. పిల్లలకైతే హాలిడేస్ వచ్చాయని నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడ మా పెద్ద అత్తమ్మ, మా చిన్న అత్తమ్మ, మా పెద్దక్కయ్య వచ్చారు అన్నట్టు. రాఖీ కడుతుర్రు నాన్నకి. నేనైతే మా పెళ్ళైనప్పటి నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఒక రాఖీ పండుగ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. పెళ్ళి కాకముందు సెలబ్రేట్ చేసుకున్న రాఖీ పండుగని లాస్ట్ రాఖీ పండుగ అది. ఇలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రిపీట్ కావద్దని అనుకుంటున్నాం. ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళైతే మా నాన్నకి రాఖీ కడుతుర్రు. మా పిల్లలకైతే ఏదో కొత్త ప్రపంచం చూసినట్టు అనిపిస్తుంది. అంటే ఏ పండుగలు కూడా కరెక్ట్గా చూడలేరు వాళ్ళు పుట్టినప్పటి నుంచి. అంటే మా ఇంట్లో ఏం సెలబ్రేట్ చేసుకోలేం కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు అన్నట్టు. రాఖీలు కడుతుంటే అదేమో అని డిఫరెంట్గా చూస్తుండు మా చిన్నోడైతే. మా అత్తమ్మ వాళ్ళు ఏ పండుగకి వచ్చినా రాకున్నా ఈ పండగకి అయితే కంపల్సరీగా వస్తారు. ఎందుకంటే ఇది అన్న చెల్లెలకు సంబంధించిన పండుగ కాబట్టి కంపల్సరీగా వస్తారు అన్నట్టు. ఎవరైనా కానీ ఏ పండగకి రాకున్నా ఈ రాఖీ పండగకి అయితే కంపల్సరీగా వస్తారు. వాళ్ళకి బ్రదర్స్ లేకున్నా కానీ కజిన్ బ్రదర్స్, కజిన్ సిస్టర్స్ అయినా కట్టడానికైనా కంపల్సరీగా వస్తారు. రాఖీ పండుగ అంటేనే స్వీట్స్ స్పెషల్గా ఉంటాయి కదా. స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. అక్క వాళ్ళు ఇచ్చినాయి, అత్తమ్మ వాళ్ళు ఇచ్చిన జిలేబీ తీసుకొచ్చారు. ఎందుకంటే మా నాన్నకి జిలేబీ అంటే చాలా ఇష్టం, అందుకే జిలేబీ తీసుకొని వచ్చారు. ఈ రాఖీ పండుగనే కాదు, ఏ పండుగనైనా అత్తమ్మ వాళ్ళు ఏది చేసినాకనే మేము చేస్తాం అన్నట్టు. ఏదైనా కానీ ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం, వాళ్ళ తర్వాతనే మేము కాబట్టి మేము ఇన్వాల్వ్ అవుతాం అన్నట్టు. ఈ విధంగానైతే అత్తమ్మ వాళ్ళు రాఖీలు కట్టారు. వీళ్ళకి గిఫ్ట్స్ అనేవి ఏమి ఇచ్చారంటే చీరలు పెడితే అందరికీ అవి నచ్చుతాయో నచ్చవో అని నాన్న వాళ్ళు డబ్బులు పెట్టారు. బట్ ఆ వీడియో నేను షూట్ చేయలేకపోయినా.
మీ ఇంట్లో రాఖీ celebrations ఎలా జరిగాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for supporting.